Hi friends, yes, welcome to Ramabanam. Friends, మీతో ఈరోజు నేను ఒక కామన్ సబ్జెక్టు, ఇంకా చెప్పాలంటే అసలు ఏమాత్రం ప్రిపరేషన్ లేని సబ్జెక్ట్ మీతో మాట్లాడుతున్నా. ఇన్స్టెంట్గా నేను ఇప్పుడు నాకు తోచిన మాటలే ఇక్కడ మాట్లాడతా. దీనికోసం సపరేట్గా అది ప్లాన్ చేసుకున్నది కాదు, గమనించాలి. అయితే ఒక family ఓరియంటెడ్, ఒక family, ఒక కుటుంబం, ఒక కుటుంబ వ్యవస్థ, ఒక సమాజం, ఓ సొసైటీ, ఓ సంఘం. ఓకే, దీంట్లో ఉండే పాత్రలు, పాత్రధారులు మీతో సహా, దీంట్లో మంచి వాళ్ళు ఎవరు, చెడ్డవాళ్ళు ఎవరు, మూర్ఖులు ఎవరు, దుర్మార్గులు ఎవరు. ఓకే, దాంట్లో మీరు కూడా ఉండొచ్చు, నేను కూడా ఉండొచ్చు. ఓకే, మనమేం అతీతమేం కాదు. అయితే నా పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్యామిలీలో, ఒక ఫ్యామిలీలో లేదా ఒక ఒక family అట్మాస్ఫియర్లో ఎవరెవరు ఎట్లా ఉంటారు అనేది ఎప్పుడు యూనిఫామ్గా ఒకే లెవెల్లో ఉండరండి. ఎందుకుంటారంటే వాళ్ళ వాళ్ళ వయసుల రీత్యా, వాళ్ళ యొక్క మెచ్యూరిటీ రీత్యా ప్రతి వాళ్ళు మారుతూ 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 యొక్క జీవనం కొనసాగిస్తూ ఉంటాం. అది తల్లిదండ్రుల దగ్గర నుంచి, బిడ్డల దగ్గర నుంచి, వాళ్ళ బిడ్డల దగ్గర నుంచి, ఇది ఒక కనీసం ఒక మూడు జనరేషన్లు మాట్లాడితే తల్లిదండ్రులు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, ఈ మూడు జనరేషన్ల నుంచి కూడా రకరకాలుగా వాళ్ళ యొక్క అట్మాస్ఫియర్ని బట్టి, వాళ్ళ యొక్క మైండ్ సెట్ని బట్టి, వాళ్ళ యొక్క ఎదుగు విధానాన్ని బట్టి వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ ఉంటాయి. అయితే ఇక్కడ ఏ ఫ్యామ్ ఏ వ్యక్తి అయినా, ఫస్ట్ జనరేషన్ అయినా, సెకండ్ జనరేషన్ అయినా, థర్డ్ జనరేషన్ అయినా, ఏ జనరేషన్ వాళ్ళైనా చేసే ఒక్క మిస్టేక్ అనేది, ఒక్క మిస్టేకు family మొత్తానికి అదే కాదు, వాళ్ళ ముందు తరం వాళ్ళకి, వాళ్ళ తర్వాత తరం వాళ్ళకి కూడా ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం హండ్రెడ్ పర్సెంట్ ఉండి తీరుతుంది. అయితే దీనికి ఏంటి ఇక్కడ, దీనికి ఏంటి అసలు ఇది family ఏంటి, కథ ఏంటి అనుకుంటే అలా కాదు. అంటే ఒక family హ్యాపీగా వెళ్ళాలన్నా అందరి ప్రమేయం కావాలి, ఓ family హ్యాపీగా ఉండకూడకుండా ఉండాలి అన్నా అందరి ప్రమేయం ఉండాలండి. మీకు అర్థమవుతుందా? అంటే ఒక ఫ్యామిలీలో ఒక లేదా ఒక ఉమ్మడి family అనుకోండి, ఏమండి, ఒక ఉమ్మడి కుటుంబం అనుకోండి, joint family, న్యూక్లియర్ కాదు. ఇప్పుడంతా చాలామంది న్యూక్లియర్ ప్రిఫర్ చేస్తున్నారు, ఎందుకంటే ఈ బాధలన్నీ పడలేకే. బట్ జాయింట్ ఫ్యామిలీలో అందరూ ఒకే పట్టాన ఒకే లెక్కలో ఉండేటప్పుడు ఒక పనిని, ఒక యాక్టివిటీని అందరూ సపోర్ట్ చేసేలాగా ఉంటారా, లేకపోతే ఒక త్రీ ఫోర్త్ అంగీకరిస్తే వన్ ఫోర్త్ నో అంటున్నారా, లేకపోతే వన్ ఫోర్త్ ఎస్ అంటే త్రీ ఫోర్త్ నో అంటున్నారా, లేకపోతే ఫిఫ్టీ ఎస్ అంటే ఫిఫ్టీ నో అంటున్నారా? ఇలా కొన్ని కొన్ని ఉంటాయండి హావభావాలు. మనకి చాలా సినిమాల్లో వస్తాయి, సినిమాల వరకు ఓకే ఏమండి, పెదరాయుడు వగైరా సినిమాలు చాలా రోల్ మోడల్ సినిమాలు ఉన్నాయి. బట్ family వచ్చి ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి అది అలా కాదనమాట. ఓకే, కొంతమంది క్యారెక్టర్స్, కొంతమంది యొక్క ఆలోచనలు, తల్లిదండ్రులు అనుకోండి, వాళ్ళు వాళ్ళకు పుట్టిన అన్నదమ్ములు అక్క చెల్లెలు అనుకోండి, వాళ్ళకు పుట్టిన బిడ్డలు అనుకోండి, వీళ్ళ యొక్క క్యారెక్టర్స్ అన్నీ కూడా ఎవరు డిజైన్ చేస్తారు, ఎవరు చెప్తారు, వీళ్ళ యొక్క ఇలా ఉండాలని ఎవరు చెప్తారు?
తల్లిదండ్రులు ఎవరికైనా తల్లిదండ్రులు మొదటి గురువులు అంటారు. ఓకే, లేకపోతే వాళ్ళు చదివినటువంటి చదువులు, సంస్కారాలు నేర్పించిన విధానాలు దయచేసి గుర్తించండి. ఈ ఈ యొక్క ఎపిసోడ్ మొత్తం ఎపిసోడ్లో మీ యొక్క అకాడమిక్ ఎడ్యుకేషన్ ఇక్కడ ఏమాత్రం ఉపయోగపడదు. A plus B whole square ఇక్కడ పనిచేయదు, ట్రిగనామెట్రీ ఇక్కడ పనిచేయదు, పైథాగరస్ సిద్ధాంతం ఇక్కడ పనిచేయదు. family కదా, ఈ ఎడ్యుకేషన్ కేవలం సంస్కారంతో వచ్చే ఎడ్యుకేషన్ ఇది. అంటే సొసైటీ తోటి, family తోటి, ఫ్యామిలీతో ఉన్న బాండింగ్ తోటి, సొసైటీతో ఉండే బాండింగ్ తోటి వచ్చే ఎడ్యుకేషన్ ఇది. మన అకాడమిక్ ఎడ్యుకేషన్లో ఇది దొరకదు, హండ్రెడ్ పర్సెంట్ దొరకదు. సో ఇది ఎలా వస్తుంది, ఎలా డెవలప్ అవుద్ది అంటే మీకున్న అనుభవాలు, ఆ వ్యక్తికి ఉన్నటువంటి మెంటల్. పుట్టేటప్పుడు అందరూ కూడా ఒక బ్లాంక్ మైండేనండి, అందరూ కూడా జీరోనే. పుట్టినప్పుడు అందరూ కూడా బ్లాంక్ మైండే, వాడి మైండ్లో ఏమీ ఉండదు. వాడి మైండ్లో ఏదైతే ఫీడ్ అవుతా ఉందో, హార్డ్ డిస్క్ ఫీడ్ అవుతుందో, ఆ ఫీడ్ అయ్యే విధానం బట్టి, అట్ the same time అనుకునే ప్రాక్టికల్ ఎక్స్ ఎక్స్పీరియన్స్ని బట్టి ఆయన ఒక మోడల్లో రూపుదిద్దుకుంటాడు. ఇక్కడే మనిషి చాలా జాగ్రత్త పడాల్సిన స్టేజ్ అది ఎక్కడంటే నియర్లీ ఒక మెచ్యూరిటీ ఏజ్ ఎయిటీన్ ట్వంటీ తర్వాత ఈ మెచ్యూరిటీస్ అన్నీ కూడా జరుగుతూ జరుగుతూ ఒక పరిపక్వతకి మనిషి రావాలి. అయితే కొంతమంది లైఫ్ వెళ్ళిపోతున్నా పరిపక్వత రాని జీవితాలు ఉంటాయి. దాని గురించి మనం ఏం మాట్లాడలేము. బట్ మనకు విజ్ఞత ఉంది, ఆలోచించే విధానం ఉంది కాబట్టి ఏ టైంలో ఎప్పుడు ఎక్కడ మనం పరిప పరిపక్వత పొందాలి, ఎక్కడ మెచ్యూరిటీ పొందాలి, ఎక్కడ మనం ఒక ఫాల్స్ రూట్లో వెళుతున్నామా, ఒక మంచి రూట్లో వెళుతున్నామా. ఫాల్స్ రూట్లో మీరు వెళ్ళినంత వరకు బాగానే ఉంటుంది, బిర్యానీలు తింటారు, కానీ దాని యొక్క పర్యవసానం డిఫరెంట్గా ఉంటుందండి. తర్వాత అన్నిటికీ మనం సమాధానం చెప్పాలి. అదే ట్రూలీ వేలో వెళ్ళేప్పుడు ఎప్పుడైతే వెళ్ళామో, ఒక ఒక సత్య మార్గంలో వెళ్ళామో, ఒక నిజాయితీ మార్గంలో వెళ్ళామో, దాంట్లో తినే ఏమండి ఒక పచ్చడి మెతుకులైనా సరే హ్యాపీయెస్ట్ మూమెంట్ అనమాట. అది ఆ టేస్ట్ అనుభవిస్తేనే అర్థం అవుతుంది, if not అది అర్థం కాదు నాకు తెలిసి. ఓకే, ఇది పొంతం లేకుండా అటు ఇటు మాట్లాడుతున్నాను అనుకుంటారేమో, నో, family ప్రోగ్రాంలోనే ఉన్నాను నేను కూడా. అయితే ఏ వ్యక్తిని కూడా మనం సపోజ్ మన ఫాదర్స్ ఉంటారు, ఫాదర్ మదర్ ఉంటారు, వాళ్ళకి ఎడ్యుకేషన్ ఉండొచ్చు లేకపోవచ్చు, దాన్ని వాళ్ళని మ్యానిపులేట్ చేయటం ఎట్టయినా ఈజీయే. అయితే ఈ మ్యానిపులేట్ ఎట్టా చేయొచ్చు? వాళ్ళు చెప్పిన దాన్ని ఎస్ అనొచ్చు, నువ్వు అనొచ్చు. బట్ వాళ్ళ కోఇన్సిడెన్స్గా ఉండి ఇంకేదో మనం మార్గం ప్లాన్ చేస్తామంటే, వాళ్ళ మాట విన్నట్టుగా నటించి ఇంకోటి ఏదైనా ప్లాన్ చేస్తాము అంటే దాని అంత దుర్మార్గం ఇంకోటి ఉండదు కదా. వాళ్ళు ఇన్నోసెంట్ అంటే ఒకవేళ ఇల్లిటరేట్ అయ్యి ఉంటే, చదువు లేని వాళ్ళైతే, చదువుకున్న వాళ్ళైతే మనకు అంత ఛాన్స్ ఎవరో వాళ్ళే మనకి గైడ్ చేస్తారు. ఓకే, అదేవిధంగా మన పిల్లలు ఉంటారు, పిల్లలకి ఏం చెప్పొచ్చు, ఏం చెప్పకూడదు అంటే అసలు రిలేషన్ బాండింగ్ ఉండాలి అంటే మనకున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఒక తమ్ముడితో తమ్ముడు ఎలా రిలేషన్ ఉండాలి, ఒక అన్నయ్య ఎలా రిలేషన్ ఉండాలి, సిస్టరు అంటే చెల్లి అక్క ఎలా రిలేషన్తో ఉండాలి, ఎలాంటి బాండింగ్తో మనం ఉండాలి అనేది ఫాదర్ మదర్ నుంచే వస్తుంది. ఇక్కడ ఎడ్యుకేషన్ అనేది ఇక్కడ పరిగణించవచ్చు, ఏ వద్దు. ఎందుకంటే ఎడ్యుకేషన్ అనేది ఏంటి, అకాడమిక్ ఎడ్యుకేషన్ ఏముంది అక్కడ, ఏమంటే సంస్కారం అక్కడ ఎలాగ దొరకదు. ఏమండి చదువు సంస్కారం అంటే కదా, చదువు ఉంది కానీ సంస్కారం దొరకదు అక్కడ. ఈ యొక్క రిలేషన్స్ బాండింగ్ అనేది ఒక ఎడ్యుకేషన్తో సంబంధం లేదండి.
రిలేషన్ బాండింగ్ అనేది ఎడ్యుకేషన్తో పని కాదు. అంటే ఎడ్యుకేషన్ ఉంటేనే ఆవు దూడకు పాలిస్తుందా? ఎడ్యుకేషన్ ఉంటేనే ఒక పిచ్చుక దాని చిన్న పాపకి సాగుతుందా? పక్షులన్నీ కూడా వాటి పిల్లల్ని ఎడ్యుకేషన్ తోటి సాగుతున్నాయా? జంతువులన్నీ కూడా వాటి పిల్లల్ని ఎడ్యుకేషన్ తోటి సాగుతున్నాయి? నథింగ్. అది ఆల్రెడీ సృష్టిలోనే ఉంది. అది ఆ ఆత్మీయత అనుబంధం అనేది, ఆ ప్రేమానురాగాలు అనేవి సృష్టిలోనే ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మన ఎడ్యుకేషన్ ద్వారా అది వస్తుందండి, వీళ్ళకి ఎడ్యుకేషన్ లేదండి కాబట్టి అది కాదు. అది దాన్ని మూర్ఖత్వం అంటారు. ఏమండి, ఎడ్యుకేషన్తో ముడిపెట్టి దాన్ని సాకుగా పెట్టుకుని ఇంకా ఇంకా ఏదైనా చేస్తే దాన్ని మూర్ఖత్వం అంటారు. సో ఇక్కడ ఒక ఫాదర్ మదర్ నుంచి అయినా మీ యొక్క పిల్లల నుంచి వాళ్ళ పిల్లలకైనా సరే మీకు ఎడ్యుకేషన్తో సంబంధం లేకుండా మీ యొక్క రిలేషన్స్ యొక్క బాండింగ్ని మీరు మీరు సెట్ చేసుకోవాలి సెట్ చేసుకోవాలి మాట మాట కలుపుకోవాలి. ఒక ఆ తమ్ముడు ఒక మాట అంటే దానికి రెస్పెక్టబుల్గా అన్న ఉండాలి. ఏ మా తమ్ముడు వేస్ట్ అని వీడన్నా, మా అన్న వేస్ట్ అని వాడన్నా, ఈ family మొత్తం కూడా వెళ్ళి నలుగురు ముందు అబాస్పాలవటం ఖాయం. వీళ్ళిద్దరూ కొట్టుకుంటే తల్లిదండ్రులన్నా వచ్చి వాళ్ళకి సంబంధించిన గైడెన్స్ ఇచ్చి నో అని చెప్పేటట్టుగా తల్లిదండ్రులు ఉండాలి తప్ప దీంట్లో అగ్నిలో ఆజ్యం పోసినట్టు ఇదే ఆదా అట్లా అట్లా వాళ్ళు ఇంకో మార్గంలో వచ్చారంటే ఇదంతా కంపు అవుతుంది. చాలా ఫ్యామిలీస్ చాలా ఎన్నో సమస్యలు ఉంటాయండి ఇంట్లో ఫ్యామిలీలో. ఆ సమస్యలన్నీ కూడా గుట్టుగా దాచుకుని అక్కడ అంటే కప్పు పెట్టుకొని బయట వాళ్ళకి అది ఎక్స్పోజ్ కాకుండా ట్రై చేస్తారు చాలామంది. అది కొంతవరకు ఓకే, బట్ దానికి సొల్యూషన్ కూడా వాళ్ళు అక్కడ పరిష్కరించుకునేలా ఉండాలి. అది ఆ పాయింట్ అందరి దగ్గర ఉండాలి. మళ్ళీ మీకు అర్థమవుతుందా? ఇంట్లో ఒక పాయింట్ ఉందండి, ఒక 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 ఇన్ఫర్మేషన్ ఉంది, అది ఇంట్లో వాడు చెప్తే వినాలా, బయట వాడు చెప్తే వినాలా? చాలా ఫ్యామిలీస్ ఇంట్లో వాళ్ళు చెప్తే వినరండి, బయట వాడు చెప్పింది గగనంగా ఆలోచిస్తారు. ఇంకా చాలా పెద్ద చాలా ఫ్యామిలీస్ అంటే మెచ్యూర్డ్ ఫ్యామిలీస్, ఏ తీసేవయ్యా మా ఇంట్లో మా వాడు ఉన్నాడు, మా వాడు చెప్పాడులే నాకు, ఓకే క్లియర్ I know, ఇదొక యాంగిల్. అవునా, ఇంట్లోనేమో ఒక ఒక మంచి గ్రాడ్యుయేట్ ఉన్నాడండి, బయట ఏదో కొంచెం కొంచెం బాగా ఎడ్యుకేషన్ లేని వ్యక్తి ఉన్నాడు. ఆయన చెప్పిన పాయింట్ తీసుకొచ్చి ఒక గ్రాడ్యుయేట్కి చెప్పి ఒరే బాబు ఇట్లా అంటారా అని చెప్తున్నాడు అనుకోండి తండ్రి లేకపోతే తల్లి, ఈయనేమన్నా ఏం రియాక్ట్ అవ్వాలి? అది నేను ఎప్పుడో చెప్తున్నాను కదా నాన్న అమ్మ అన్నాడు అనుకోండి. లేదు ఆయన చెప్పిందే కరెక్ట్ అంటే ఏమనాలి దాన్ని? అంటే అంటే కొంతమంది బయట దానికి ప్రయారిటీ ఇస్తారు, ఇంట్లో ప్రయారిటీ ఇవ్వరు. దూరపు కొండల నునుపు అన్నట్టు వాడి బయట వాళ్ళది ఏదో గొప్ప అన్నట్టుగా ఆలోచిస్తారు, ఇంట్లో గమనించుకోరు. పెరట్లో చెట్టు వాద్యానికి పనిచేయదు, చెప్పాను మీకు అంత సారీ సామెత ఎక్కడో చెప్పినట్టు గుర్తు. ఓకే, ఎనీహౌ ఇదనమాట. ఈ యాటిట్యూడ్ అనేది రాంగ్, కరెక్ట్ ఉండొద్దు, కరెక్ట్ కాదు అది. ఇంట్లో దానికి ప్రయారిటీ ఇవ్వాలి. అవునా ఇట్లానా, ఓకే తీసుకోవాలి. ఇప్పుడు తండ్రి చెప్పింది తల్లి చెప్పింది బిడ్డ వింటాడుగా, అవునా అన్ని ఎక్స్పీరియన్స్ ఎలా ఉందా అని చెప్పేసి నేర్చుకుంటాడుగా, చాలా నేర్చుకుంటాడు. అప్పుడు నేర్చుకోకపోయినా తర్వాత అయినా నేర్చుకుంటాడు, తెలుసుకుని తీరాల్సిందే ఎప్పటికైనా.
అంటే మాటకి మాటకి మనిషికి మనిషికి ఆ కోఇన్సిడెన్స్ ఉంటే ఆ family హెల్దీగా ఉంటుంది. If not హెల్దీగా ఉండదు మానసికంగా. నేను మాట్లాడేదంతా మానసికంగా. ఇప్పుడు ఈయన మొత్తం అంతా ఏదో పొట్ట చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది అనే సామెత ఎక్కడో విన్నాను నేను. అంటే ఇదంతా కూడా అంటే గోప్యం లేకుండా ప్రతిదీ బయట వాళ్ళకి ఎక్కడికో చెప్పి ఇంకెవరికో గ్రేట్గా చూసి ఈయన వేస్ట్ ఆయన వేస్ట్ అని మనకు మనమే పుల్లలు పెట్టేసుకుంటే, మనకు మనమే ఇంట్లో వాళ్ళ ఇంటి వాళ్ళమే ఒక రకమైన ఒక యావగింపుతో ఉంటే బయట వాళ్ళకి ఎలా ఉంటుంది? అది బయట వాళ్ళకి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు తెలుసా? చాలా ఎంత ఆడుకుంటారండి గేమ్, మామూలు కాదు. గేమ్ చేంజింగ్ ఎలా చేయాలో అలా చేస్తారు, ఆడుకుంటారనమాట. సో మీ family కి అలాంటి ఛాన్స్ బయట వాళ్ళకి ఇవ్వకండి. మీ family లో మీరు మాట్లాడుకోండి. వాళ్ళు మరీ మూర్ఖంగా దుర్మార్గంగా వ్యవహరిస్తే తీసి పడేయండి అవతలకి, మీరు ఉండండి కరెక్ట్గా. మీకు అర్థమవుతుందా? మళ్ళీ చెప్తున్నా, మీరు ఏదైతే ఒక ఒక family బాండింగ్ గురించి ఆలోచిస్తున్నారో, అందరి మంచి కోసం, అందరి బాగు కోసం, అందరూ మంచిగా ఉండాలని ఆలోచిస్తున్నారో, దీన్ని డిస్టర్బ్ చేసేవారు ఎవరున్నా, మీ ఇంట్లో ఎవరు దానికి ప్రవర్తిస్తున్నా వాళ్ళని తీసేయండి, వాళ్ళ పక్కకు తీసేయండి అంతే. లేకుంటే మీరు కూడా డ్యామేజ్ అవుతుంది, ఆ డ్యామేజ్ మీకు కూడా అంటుకుంటుంది అంతే తప్ప ఇది మావాడే అది అని చెప్పి అంటుకుంటూ కూర్చుంటే అందరూ కలిపి మొత్తం ఒక బ్లైండ్ లీడ్స్ బ్లైండ్ అని అందరూ కలిపి ఒకే గుంట్లో పడతారు. సో అలాంటి దాన్ని యాక్సెప్ట్ చేయొద్దు family లో. ఇది నో అని చెప్పండి. ఒక వ్యక్తి నో అని చెప్పినప్పుడు మిగిలిన వాళ్ళందరూ కూడా ఇది కరెక్ట్ అయ్యి ఉంటే, నో అని చెప్పడం అనేది కరెక్ట్ అయ్యి ఉంటే ఈయనకి సపోర్ట్ చేసి అందరూ కలిసినప్పుడు ఆయనకి భయం వస్తుంది కొంచెం. ఏదో తప్పు చేశాడండి ఒక వ్యక్తి, ఎందుకు తప్పు చేస్తావురా అని వేరే వ్యక్తి వచ్చి అడిగాడండి. అంటే వాళ్ళ అన్నయ్య వచ్చి అడిగాడు, లేదా వాళ్ళ నాన్నగారు వచ్చి అడిగాడు. ఆ నాన్నగారికి సపోర్ట్ చేయాలి మిగిలిన వాళ్ళు వెళ్ళి, ఏరా ఎందుకు చేస్తావురా, నాన్నగారు కోపపడుతున్నారు కదా అనేటట్టుగా ఉండాలి తప్ప, వాడు చేస్తే నువ్వు చేస్తే లేదు కానీ వాడు చేస్తే వచ్చిందా అన్నారు అనుకోండి, ఏమైపోయింది? ఏమైపోయిందండి? డ్యామేజ్ అయిందా లేదా? అలా డిస్ట్రాయ్ చేసుకోవద్దు family ని. మాట మాట ఒరిజినల్ ఒక వాస్తవికానికి సపోర్ట్ చేయండి, అవాస్తవికానికి ఎంకరేజ్ చేయొద్దు. దానికి నెగిటివ్ టు నెగిటివ్ అవ్వండి, అపోజ్ చేయండి, ఫైట్ చేయండి అంతే తప్ప వాస్తవాన్ని అవాస్తవాన్ని కూడా ఒక దానికి తీసుకురావద్దు. లేదా గతంలో మీకు ఏదో చిన్న కక్ష ఉంది, లేకపోతే ఆ చెల్లి మీద అక్కకి ఏదో చిన్న కోపం ఉంది, ఓకే, చెల్లి మీద అక్కకి ఒక కోపం ఉందండి, అంతకుముందు ఏదో చిన్న డిస్కషన్ అయింది, పెద్దవాళ్లే, చిన్నవాళ్ళు చిన్నవాళ్ళ గురించి నేను మాట్లాడతలే, చెల్లికి అక్కకి ఏదో చిన్న డిస్కషన్ అయిందని చెల్లి మీద అక్కకి కోపం ఉంది కదా, ఓకే, ఈ సిచ్యువేషన్ మైండ్లో పెట్టుకొని ఈ సిచ్యువేషన్ మైండ్లో పెట్టుకొని చెల్లి మీదకి ఏదో చిన్న ఒక ఆపద వచ్చింది, లేదా చిన్న నింద వచ్చింది, అవును అది అలాంటిదే అని చెప్పేసి ఇక పాత కోపాన్ని మైండ్లో పెట్టుకుని ఆవిడ మీద చూపిస్తుంది అంటే మీనింగ్లెస్ కదా అది. అర్థం పర్థం ఉందా? మనుషులమే కదా మనం.
అదనమాట. అంటే పాత వాటిని మైండ్లో పెట్టుకొని అది ఉండొద్దు, అట్లా ఉండొద్దు. family అంటే ఒక family చైతన్యం ఉండాలి. చైతన్యం చైతన్యం పెద్ద కవితలు రాస్తామే బయట, అది కాదు. ముందు ఫ్యామిలీలో ఉండాలి, అన్నిటికంటే ముందు మీలో ఉండాలి, మీ పర్సనల్గా ఉండాలి. మీరు అనుకున్న family మీ మాట వినాలని రూల్ ఏం లేదు, వాళ్ళ మాట కూడా మీరు వినాలి. అది వాస్తవం అయితే, అవాస్తవం అయితే don't care, అసలు కేరే చేయొద్దు. దానికి ఒక దుష్ట దుర్మార్గంలో నడిచే మార్గం అయితే మీరు కేర్ చేయనవసరం లేదు. వాస్తవికంగా ఉంటే మీరు కేర్ చేయండి. ఓకే, అలా అందుబాటులో ఉండి ఈవెన్ తల్లిదండ్రులైనా, మీ brothers sisters అయినా, మీకు పుట్టిన బిడ్డలైనా, మీకు కోఇన్సిడెన్స్గా ఉన్నంత వరకే, మీ కోఇన్సిడెన్స్గా లేకుంటే, లేకపోతే వాళ్ళకి మీరు కోఇన్సిడెన్స్గా లేకున్నా కానీ ఎవరినైనా సరే don't care, avoid చేసేయండి, cut చేసేయండి, అంతే. నిర్దాక్షిణ్యం cut చేసేయండి. ఏమండి, షుగర్ వచ్చి కాలు గ్యాంగ్రీన్ అయ్యిందంటే cut చేసి తీసి పడేస్తారు కదా, అలా తీసి పడేయండి, వద్దు, అవసరం లేదు అసలు. అంత ఖండితంగా ఎందుకు చెప్పాల్సి వస్తుంది అంటే, నేటి సమాజంలో, ఈ నేటి సొసైటీలో ఈ యొక్క ఫ్యామిలీస్ పరిస్థితి అస్సలు బాలేవండి. ఎందుకు బాలేవంటే ఇదే దౌర్భాగ్యం. ఎందుకంటే రకరకాల మెంటాలిటీస్, రకరకాల ఈగోస్, రకరకాల ఇవన్నీ పెట్టుకొని మొత్తం డ్యామేజ్ చేసుకుంటున్నారు ఎవరికి వాళ్ళు. ఎవరి ఫ్యామిలీని వాళ్ళే డ్యామేజ్ చేసుకుంటున్నారు. ఇనుప మొక్కను ఎవరిని నాశనం చేయక్కర్లేదు, అది వాడకుండా పక్కన పడేస్తే దానికి పట్టిన తుప్పే దాన్ని నాశనం చేస్తుందంట. అట్లా ఏంటంటే ఫ్యామిలీస్ కూడా వాళ్ళకు వాళ్ళే సెల్ఫ్గా డ్యామేజ్ చేసుకునే కండిషన్లకు చాలా ఫ్యామిలీస్ వస్తున్నాయి. దాని నుంచి మనం బయటపడాలంటే నేను చెప్పినటువంటి, నేను అనుకున్నటువంటి, నా పెర్సెప్షన్లో, నా ఆలోచన ప్రకారం ఉన్నటువంటి ఈ పాయింట్స్ మీకు ఏమైనా ఉపయోగపడతాయేమో చూసుకోండి. ఉపయోగపడేటటువంటి తీసుకోండి, if not leave it, అంతే, నో ప్రాబ్లం. బట్ నేనేమంటానంటే మనం చైతన్యవంతంగా ఫ్యామిలీలో లేకుండా, మనం నిజాయితీగా లేకుండా, మన దాంట్లో ఎవరన్నా ఎవరన్నా మెచ్యూర్డ్ అయినా సరే, వాళ్ళు ఎంత పెద్ద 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 గ్రాడ్యుయేట్స్ అయినా సరే, ఇంకా పెద్ద ప్రొఫైల్లో ఉన్న వ్యక్తి అయినా సరే, రాంగ్ రూట్లో వచ్చినప్పుడు వాడు ఇంకంతే, వేస్ట్, తీసేయటమే. రాంగ్ రూట్లో ఉన్నాడంటే, అన్యాయమైన రూట్లో ఉన్నాడంటే, తప్పుడు రూట్లో ఉన్నాడంటే దాన్ని ఎంకరేజ్ చేస్తారు. ఓకే, నా తమ్ముడే కదా ఎంకరేజ్ చేయాలా, మా ఫాదరే కదా ఎంకరేజ్ చేయాలా, అయినా ఎందుకు ఎందుకు చేయాలి అది? అది రాంగ్ రూట్ అని క్లియర్గా అర్థం. మనకు ఒక ఇంగిత జ్ఞానం ఉంటుంది కదా ప్రతి వాళ్ళకి, మంచి చెడ్డల జ్ఞానం మనిషికి ఉంది కదా, అది నేర్పించక్కర్లే. ఇది మంచి ఇది చెడ్డ చెప్పక్కర్లే. నేను పక్కన కూర్చున్నాను, పక్కనోడు కూర్చున్నాడు, వాడు కాలు ఇలా తొక్కుతున్నాను అనుకోండి, మంచి అది తెలియదా నాకు? అది నాకు ఎవరైనా లెక్చర్ చెప్పాలా, సోషల్ లెక్చరర్ చెప్పాలా, సైన్స్ లెక్చరర్ చెప్పాలా, పాయింట్ రాంగ్ అని తెలిసిపోద్ది అది. సో ఆ ఇంగి దాన్ని ఇంగితం అంటారు. ఆ ఇంగితం తెలిసిన వ్యక్తులుగా, మెచ్యూర్డ్ వ్యక్తులుగా ఎవరైనా మన ఫ్యామిలీలో ఉన్నా, మనకు తెలిసిన వాళ్ళు ఉన్నా, అంటే మన family బాండింగ్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి, అది ఆ రాంగ్ రూట్లో వచ్చిన వాడిని ఖండించండి. మీరు ఖండించిన దాన్ని మిగిలిన వాళ్ళు ఖండిస్తున్నారా లేదో అబ్జర్వ్ చేయండి. వాళ్ళు ఖండించట్లేదంటే వాళ్ళని కూడా దోషులుగానే చూడాల్సిన పరిస్థితి, అంతే. కామ్గా ఉన్నారంటే వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా తప్పుకి, లేదా మంచి చేస్తుంటే దానికి దానికి కూడా కామ్గా ఉన్నారంటే దానికి ఎంకరేజ్ చేస్తున్నట్టే కదా. కామ్గా ఉండటం మంచి ఏం కాదు అది. మాట్లాడాల్సిన సమయంలో మాట్లాడాలి, మాట్లాడకూడని టైంలో మాట్లాడకుండా ఉండాలి. ఓకే, మాట్లాడే సమయంలో కూడా మాట్లాడకుండా ఉంటే అది కూడా దాన్ని ఎంకరేజ్ చేసినట్టే అవుతుంది.
ఓకే, మీకు ఎంతవరకు క్యాచ్ అవుతుంది? ఇది కొంచెం జనరల్గా ఉంటుంది, బట్ అటు ఇటు పొంతం లేనట్టుగా ఉంటుంది, కానీ కొంచెం అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే, మన family బాండింగ్లో ఇంకా చెప్పాలంటే మన family అందరం కూడా తల్లిదండ్రులు, అక్క అక్క చెల్లెలు, అన్నదమ్ములు ఉండే family లో ఏ ఒక్కరి నుంచి అయినా ఒక ప్రాబ్లం ఎదురైనప్పుడు దాన్ని అందరూ ఎదురించాలి. ఏ ఒక్కరైనా రాంగ్ రూట్లో వెళ్తున్నప్పుడు అందరూ కలిపి దాన్ని అపోజ్ చేయాలి, ఫైట్ చేయాలి. ఏ ఒక్కరైనా మంచి పని చేస్తే అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేయాలి. ఇది కూడా మంచి పని చేస్తే ఎంకరేజ్ చేయండి, చెడ్డ పని చేస్తే దండించండి. ఒక వ్యక్తి కాదు, ఒక వ్యక్తి దండించడం మొదలుపెట్టారు, అందరూ వచ్చి దానికి ఎంకరేజ్ చేయండి. దాంట్లో న్యాయం ఉంటే. న్యాయం లేదా ఈ వ్యక్తిని ఈ వ్యక్తిని కాదులే అని చెప్పండి. దానికంటే చిన్న పెద్ద ఈ తోటకూర భజన అనేది తీసి పడేయండి అన్నీ కూడా. చిన్న పెద్ద కాదు, మూర్ఖుడు ఎక్కడైనా మూర్ఖుడే, చిన్నోడైనా మూర్ఖుడే, పెద్దోడైనా మూర్ఖుడే. అంటే ఈ పని చేయనప్పుడు ఏమవుతుందంటే ఎంటైర్ family కూడా ఆ జబ్బు అంటుకుని మొత్తం family ని డిస్ట్రాయ్ చేసే పరిస్థితి వస్తుందన్నమాట. సో ప్రతి family కూడా ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి. వాటిని మనం సర్దుకుపోవటం వేరు, దాన్ని సాల్వ్ చేసుకోవటం వేరు. సర్దుకుపోదాం అంటారు కదా, సర్దుకోవటం కాదు ఇక్కడ. సర్దుకుంటే అది అలాగే ఉంటుంది, మళ్ళీ రేపొద్దున మళ్ళీ ఎలివేట్ అవుద్ది. ఇవాళ సర్దుకున్న రేపొద్దున మళ్ళీ వస్తుంది, మళ్ళీ సర్దుకోవటం, దాన్ని సొల్యూషన్ చేసే ఒకేసారి అయిపోయింది. అంతకీ ఇంక చికాకు తెప్పించి ఒక రకమైన ఇది చేసి కుట్రలో కుతంత్రాలు కూడా పండే ఫ్యామిలీస్ కూడా ఉంటాయండి కొన్ని కొన్ని. అలాంటి వాటిని ఏం చేయాలంటే మీరు చేయాల్సిందల్లా తీసేయండి. చెప్తున్నా కదా, తీసేయటమే పని. ఆ కుంపటంతా నెత్తి మీద పెట్టుకుని మీరు కూడా వా దాంట్లో మరిగిపోయి మగ్గిపోయి ఉండిపోయే బదులు దాన్ని cut చేసుకోవటమే చాలా తెలివైన పని. ఏం నో ప్రాబ్లం, ఏమవుతుంది ఆ రిలేషన్కి ఏమైనా cut అయిపోతే ఇప్పుడు మీ family కాకపోతాడు ఆయన, మీకు దగ్గర వాడు మీ ఇంట్లో బంధువు కాలేకపోతాడా? అదేంలే. బట్ ఆ క్యారెక్టర్కి అదంతా కూడా మీకు కొంచెం దూరంగా ఉంటారు అంతే. ఎందుకంటే అది ఇక మీరు అన్సాల్ సాల్యుబుల్, అది మీరు దాన్ని సాల్వ్ చేయలేరు ఇంకా దాన్ని. అలాంటి కండిషన్ ఉన్నప్పుడు cut చేయడమే కరెక్ట్ కదా. ఇంకా వాళ్ళతో ఉండి మమ అనిపించుకుని అన్ని తిరిగి తిరిగి మీరు కూడా డిస్టర్బ్ ఆ మార్గంలో వెళ్ళటం కంటే కూడా మీరు ఎంచుకున్న రూట్ కరెక్ట్ అని మీరు అనుకున్నప్పుడు దానికి వాళ్ళు అడ్డు తగిలి మీరు కావాలని మిమ్మల్ని ఏదన్నా చేయాలనుకున్నా కానీ, లేదా రాంగ్ రూట్లో వచ్చి ఇంకేదో క్రిటిసైజ్ చేయాలని, ఇంకా ఏదో మిమ్మల్ని ఏదో ఇబ్బంది పెట్టాలని ఒక రకమైన ప్లాన్ ప్రణాళికతో వచ్చి ఇంకేదో చేస్తూ ఉంటే family అయినా కానీ, సొంత family అయినా ఏమండి, సొంత చిటికిన వేలైనా సరే తీసి పడేయండి. అదే అంటున్నాను నేను, తీసేయండి, అది ఉత్తమం. తద్వారా మీ బాడీ మొత్తం డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. తద్వారా మీరు మీ మీ లైఫ్ మీ ఫ్యూచర్ డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది family లో. హా, అదండి కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అనుకుంటున్నా. అది ఏ రూట్లో ఎలా వచ్చి మాట్లాడాలో నాకు తెలియదు, కానీ నా దగ్గర ఉన్న ఒక ఇన్ఫర్మేషన్ కొంత మీకు షేర్ చేస్తా. ఇది family బాండింగ్ గురించి. ఎస్ my dear friends, మంచి ఒక మరి ఒక మరి ఒక వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. Thank you. Yeah, bye.